సంగతులు అనుగ్రహించమని, ఆత్మనేర్పు మాటలు దయచేయమని. వాతావరణంలో నాయన కొంత ప్రతికూలత ఉంటుండగా వాక్యం వినటంలో అందరికీ నీ ఆత్మ సహాయం ఇమ్మని, మరొకసారి మా నీతి అయిన యేసుక్రీస్తుని బట్టి మీరు మాకు అనుగ్రహిస్తున్న మీ సమయోచితమైన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ నిరీక్షిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుంచి మనం చదువుకున్న ఈ వాక్యంలో తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో ఏముందంటే, సకల యుగములలో రాజు అని ఎవరికి పేరు? సకల యుగములలో రాజు అని మరి దేవునికి పేరు. దేవుడు సకల యుగాలలో రాజే ఉన్నాడు. మీరు చూడండి, బైబిల్ ప్రకారం మనం 7 యుగాలు చెప్తాం. ముఖ్యంగా మనకు 2 యుగాలు అర్థమవుతాయి. ఒకటి ధర్మశాస్త్ర యుగం, 2 కృపాయుగం. అయితే పాత నిబంధన కాలంలో మరి దేవుడు రాజుగా ఉన్నాడు. అయితే క్రొత్త నిబంధన కాలంలో దేవుడు మనలను కూడా రాజులుగా చేశాడు. సో దేవుడు ఎల్లప్పుడూ రాజుగానే ఉన్నాడు. కానీ ఆయన రాజు అనే సంగతి, ఆయన ఏలేవాడు అనే సంగతి ఆయన ఎవరి ద్వారా తెలియపరచుకోవాలనుకున్నాడంటే, నిర్గమకాండం 19వ అధ్యాయం మీరు 5వ వచనం చదివితే, మరి మనుషుల ద్వారా ఆయన రాజుగా తెలియపరచబడాలని ఇష్టపడ్డాడు. ఒకసారి మీరు నిర్గమకాండం 19వ అధ్యాయం 5వ వచనం చదివితే అక్కడ ఏముందంటే, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగా ఉందురు అని చెప్పాడు. అంటే దేవుడు ఆయన రాజుగా ఉన్నాడు, సకల యుగములలో ఆయన రాజుగా ఉన్నాడు. కానీ ఆయన ఆలోచన ఏంటంటే ఆయన మనుషుల ద్వారా ఆయన పరిపాలన చేయాలని ఆశపడుతున్నాడు. అంటే దేవుని యొక్క ఆశ ఏమిటంటే మనల్ని రాజులుగా చేయాలి, మన ద్వారా ఆయన పరిపాలించాలి అని ఆయన ఆశపడుతున్నాడు. ఒకసారి మీకు ఈ వాక్యం అర్థం కావడానికి ఆధారంగా రోమీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చదువుదాం. 5వ అధ్యాయం 17వ వచనం. ఏలిన ఎడల కృపాబాహుళ్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిత్యముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు అని ఉంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తుంది ఏంటంటే దేవుని కోరిక నెరవేరినట్లుగా చూస్తున్నాం. మనల్ని అందరినీ కూడా ఆయన ఏం చేయాలనుకున్నాడు? రాజులుగా చేయాలనుకున్నాడు, ఏలేవారుగా చేయాలనుకున్నాడు.
అయితే ఆ కోరిక ఇప్పుడు ఎలా నెరవేరింది అని మనం ఆలోచిస్తే, ఇక్కడ 5వ అధ్యాయము 21వ వచనంలో ఇంకో కొంత వివరణ ఉందన్నమాట. 5వ అధ్యాయం 17లో ఏముందంటే, జీవము గలవారై ఏలుదురు అని ఉంది కదండి. జీవము గలవారై ఏలుదురు అంటే జీవిస్తూ ఉండటమే ఏలటం, జీవిస్తూ ఉండటమే ఏలటం. జీవించటం అంటే అర్థమైందంటే ఈ పాప శరీరాన్ని నిరర్ధకం చేసుకొని జీవించటం అని అర్థం. ఇంకా చెప్పాలంటే మరణము దాటి పునరుద్ధానములో జీవించటం అని కూడా అర్థం. ఆ జీవించేవారు ఏలుతారు అని జ్ఞాపకం చేశాడు. మరి మీరు అనుకోవచ్చు, ఇంతకుముందు మరి మనం జీవించట్లేదా అని. ఇంతకుముందు జీవించట్లేదు మనం. ఎందుకంటే వాక్యం ఏం చెప్తుందంటే, ఇదే రోమాపత్రిక 5వ అధ్యాయము మనము వచనం 15 చదివితే, ఒకని అపరాధ మూలమున అనేకులు చనిపోయారు అని వ్రాయబడింది. అంటే అర్థం ఏంటి అంటే, మనమందరము జీవించని లేనప్పుడు, అంటే జీవించని అనుభవంలో మనం ఎలా ఉన్నామంటే, మనం అందరం చనిపోయిన అనుభవంలో ఉన్నాం. అంటే మన శరీరాన్ని మనమే జయించలేం, మన పాపేచ్ఛలు మనమే జయించలేం. ఓడిపోతున్న జీవితం, జయించలేని జీవితం. అది వాస్తవంగా ఎటువంటి జీవితం అంటే అనుదినము కూడా చనిపోతున్నటువంటి జీవితం. ఎందుకంటే మన శరీరంలో నివాసం చేస్తున్న పాపం అనేది అది జీవములోనికి వచ్చినప్పుడు వాక్యం చెప్తుంది ఏమంటే, నేనైతే చనిపోతుని. రోమాపత్రిక 7:9లో ఉంది. అంటే శరీరాన్ని జయించలేని ప్రతి మనిషి కూడా జీవించట్లేదు అనేది తెలుసుకోవాలి. అతడు చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేస్తున్నాడు. అంటే అతడు వాస్తవంగా బ్రతుకుతున్నట్లు కనిపిస్తున్నాడు, కానీ అతడు చనిపోతున్న అనుభవంలో ఉన్నాడు, జీవించలేకపోతున్న అనుభవంలో ఉన్నాడు, జయించలేని అనుభవంలో ఉన్నాడు. కానీ ఈ అనుభవం నుండి మనల్ని విడిపించడానికి, ఈ అనుభవం నుంచి మనల్ని తప్పించడానికి, ఈ శరీరాన్ని కూడా నిరర్ధకం చేసుకోవడానికి ప్రభు ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. అదేంటంటే, ఏ అపరాధం వల్ల అయితే, ఒకని అపరాధం వల్ల మనం అనేకులు చనిపోయే వారంగా ఉన్నామో, ఆ అపరాధం చేసిన ఒకనికి బదులుగా ఈ లోకంలోనికి యేసు ప్రభు వచ్చి ఆయన ఒక్క పుణ్యకార్యం జరిగించి నీతిని దానంగా దయచేసి తద్వారా నీతి దానము ద్వారా మనల్ని జీవింపజేస్తున్నాడు. అలా జీవింపజేసే క్రమంలో మనం ఈ శరీరాన్ని కూడా నిరర్ధకం చేసుకోగలమన్నమాట. ఇది ఎలా జరుగుతుందో చాలా క్లియర్గా మీకు బైబిల్ ఉంటే కూడా మీరు చదివినా కూడా క్లియర్గా అర్థమైపోయిద్ది అనమాట. ఇక్కడ దాని వివరణ ఎలా ఇవ్వబడిందో నేను చెప్తున్నాను చూడండి. రోమాపత్రిక 5వ అధ్యాయం 18లో ఏం రాయబడిందంటే, ఒక్క పుణ్యకార్యము అనే పదం రాయబడింది. ఆ ఒక్క పుణ్యకార్యం చేసింది ఎవరంటే ఈ లోకములోనికి మనుషుడిగా ప్రవేశించిన యేసుక్రీస్తు. ఆయనను బైబిల్ ఏమని చెప్తుందంటే రెండవ మనుషుడు అని చెప్తుంది.
మాత్రమే కాదు, కడపటి ఆదాము అని కూడా చెప్తుంది. సో ఈయన ఇంకొక మానవ జాతికి, ఇంకా చెప్పాలంటే ఇంకొక హ్యూమన్ రేస్కి ఈయన మూలమయ్యాడు అనమాట. ఫస్ట్ హ్యూమన్ రేస్ ఏమో మొదటి ఆదాములో నుండి దేవుడు సృష్టించిన మనుషులు, అపోస్తులు 17:26. ఆ ఒకని అపరాధం వల్ల చనిపోతున్న అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఒక్క పుణ్యకార్యం చేశాడు. ఒక్క పుణ్యకార్యం ఎంతమంది కొరకు చేశాడంటే, ఆ మొదటి మనుషుని అపరాధం వల్ల అనేకులు పాపులుగా చేయబడ్డారు కాబట్టి అందరి కొరకు ఒక్కసారే ఆయన తన శరీరాన్ని అర్పించి, తన శరీరమందు మన పాపమునకు శిక్షను భరించి పరిహారం చెల్లించి ప్రాయశ్చిత్తం చేశాడు. కాబట్టి ఆ పుణ్యకార్యం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడటానికి ఆయన ఒక చట్టాన్ని, ఇంకా చెప్పాలంటే ఒక సంకల్పాన్ని అది ఆయన ముందుగానే నిర్ణయించాడు అనమాట. అందుకని మనం ఏమంటామంటే, మనం కృపచేత రక్షించబడ్డామండి అంటాం. బైబిల్ ఎరిగిన వాళ్ళు అందరూ ఏమంటారు? మనం కృపచేత రక్షించబడ్డాం. తీతుపత్రిక 3:6 ఉంటుందన్నమాట. మన కృప వలన నీతిమంతులమే. కృప వలన అంటే అర్థం ఏంటంటే, మనం మన సొంత నీతి వల్ల దేవునికి అంగీకరించబడలేదు, కానీ దేవుడే మన కొరకు ఈ లోకానికి తన కుమారుని పంపాడు. ఆయన యేసుక్రీస్తు. ఆయన చేసిన పుణ్యం వల్ల మనం దేవుని దృష్టికి అంగీకరించబడ్డాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం అంటాం. అంటే అర్థమైందంటే యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన పాపముగా చేయబడ్డాడు, పాపమునకు శిక్షణైనా భరించాడు. ఇప్పుడు ఆయన మన కొరకై తిరిగి లేచి ఇప్పుడు ఆయనే మన నీతిగా పరలోకంలోనికి వెళ్ళాడు. అందుకని యేసు ప్రభుని బైబిల్ ఏమని చెప్తుందంటే, ఆయన మన ప్రధాన యాజకుడు. He is our high priest. ఆయన మన కొరకు బలైన గొర్రెపిల్ల మాత్రమే కాదు, ఆయన మనకు తిరిగి లేచి పరలోకంలో ప్రవేశించిన ప్రధాన యాజకుడు కూడా. చెప్పండి, యేసు ప్రభు ఎవరు? ఆయన మన కొరకు బలైపోయిన గొర్రెపిల్ల మాత్రమే కాదు, ఆయన మన కొరకు పరిహారం జరిగించిన వాడు మాత్రమే కాదు, ఇప్పుడు ఆయన మన కొరకు ప్రధాన యాజకుడిగా కూడా ఉన్నాడు. కానీ పాత నిబంధనలో అంటే యూదులు ఆచరించిన ధర్మంలో, మతంలో వారు బలి చేసే గొర్రెపిల్ల వేరు, ఆ బలిని జరిగించిన తర్వాత ఆ రక్తం తీసుకొని లోపలికి వెళ్ళే యాజకుడు వేరు. కానీ ఇక్కడ మన పోర్షన్కి వస్తే, నిజస్వరూపానికి వస్తే, ఆ నీడ యొక్క సత్యానికి వస్తే, ఆ గొర్రెపిల్ల ఆయనే, ఆ యాజకుడు కూడా ఆయన. ఇంకా ఇలా చెప్దాం, మన పరిహారము ఆయనే, మన నీతి కూడా ఆయనే, మన ప్రాయశ్చిత్తం ఆయనే, మన పెర్ఫెక్షన్ కూడా ఆయనే, మన కొరకు అర్పించబడింది ఆయనే, ఇప్పుడు మన కొరకు కనబడుతుంది కూడా ఆయనే. అందుకనే యేసుక్రీస్తు ప్రభువుని ఎంతమంది అయితే అంగీకరించారు, ఏమనంటే నా పాపముల నిమిత్తం ఆయన అప్పగించబడ్డాడు, నా కొరకు ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు, నా పాపానికి శిక్ష ఆయన భరించాడు అని ఎంతమంది అయితే నమ్ముతున్నారో, ఇప్పుడు వారందరి పక్షంగా యేసుక్రీస్తు పరలోకంలో దేవునికి కనపడుతున్నాడు. అంటే పరలోకములో ఆయన జీవిస్తున్నాడు. ఎన్నిసార్లు చనిపోయాడు?
ఒక్కసారి. ఎంతకాలం జీవిస్తున్నాడు? నిరంతరం జీవిస్తున్నాడు. అంటే పాపం విషయంలో ఒక్కసారి చనిపోయిన క్రీస్తు ఇప్పుడు మన నీతి విషయంలో సదాకాలం దేవుని ఎదుట జీవిస్తున్నాడు. అంటే ఇంకెలా చెప్పొచ్చు, యేసు ప్రభువుని నమ్మిన వారు పాపం విషయంలో ఒక్క మారు చనిపోయారు ఆయనతో. ఇప్పుడు దేవుని విషయంలో, నీతి విషయంలో, పరలోకం విషయంలో వారు సదాకాలానికి జీవం కలిగి ఉన్నారు. ఆ జీవం ఇక ఎన్నటికీ నాశనం కాదు. ఆ జీవం ఇక ఎన్నటికీ ఎందుకు నాశనం కాదంటే, ఇప్పుడు ఆ జీవము, ఆ నీతి, ఆ పెర్ఫెక్షన్ ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తే. ఇంకెలా చెప్దాం, రోమాపత్రిక 6:8 ప్రకారం ఇకను ఆయన చనిపోడు. అందరూ చెప్పండి, పేతురన్న చెప్పు, ఇకను ఆయన చనిపోడు. నువ్వు ఇంకోలా చెప్పు, ఇకను ఆయన నిద్రపోడు అనాలా. చెప్పండి ఏమనాలా? ఇకను ఆయన చనిపోడు. ఇకను ఆయన చనిపోడు అంటే ఎవరు చనిపోరు? మన కొరకు జీవిస్తున్న క్రీస్తు చనిపోడు. ఎవరి పక్షంలో, ఎవరి విషయంలో జీవిస్తున్నాడు? దేవుని విషయంలో. ఎవరి పక్షంగా? నా పక్షంగా. అంటే దేవుని విషయమైన నీ జీవం ఎన్నటికీ చనిపోదు. చెప్పండి అందరూ. రైట్. పాపం విషయంలో చనిపోయాడు కదా, ఎవరి కొరకు? నా కొరకు. కాబట్టి ఇక మనం పాపం విషయంలో చనిపోయాం, ఇంకోసారి చనిపోవాల్సిన అవసరం లేదు. అంటే ఇంకోసారి పాపం విషయంలో మన కొరకు వెల చెల్లించవలసిన అవసరం లేదు. దేవుని విషయంలో ఇక అన్నిటికీ మనం చనిపోం. అంటే సోమవారం నుండి శనివారం రాత్రి వరకు కూడా నీవు దేవుని విషయంలో దేవుని సన్నిధిలోనే ఉన్నావు. మనం ఏమనుకుంటాం, ఆదివారం ప్రార్థనకి వెళ్ళినప్పుడే చెప్పండి నీ సన్నిధిలో ఉన్నాను అనుకుంటాం. కానీ యేసుక్రీస్తు ఇప్పుడు ఎంతకాలం అక్కడ నిలబడి ఉన్నాడో అంతకాలం మనం ఆయన ప్రజెన్స్లోనే ఉన్నాం. ఇప్పుడు మనం అందరం ఎక్కడ నిలబడి ఉన్నాం? Now we are in the presence of God. అందుకనే మనం దేవుణ్ణి ఏమని సంబోధిస్తాం? తండ్రి అని సంబోధిస్తాం. యోహాను 8:35 ప్రకారం ఒక ఇంటిలో దాసుడు ఉంటాడు, ఒక ఇంటిలో కుమారుడు ఉంటాడు. కానీ దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు. సాయంత్రం పని అయిపోయిన తర్వాత దాసుడు ఏమంటాడు? సార్ మళ్ళీ పొద్దుటే వచ్చేస్తానండి అని వెళ్ళిపోతాడు. కుమారుడు మాత్రం ఎల్లప్పుడూ ఉంటాడు. మనం దేవుని తండ్రి అని పిలుస్తున్నామంటే అర్థం ఏంటి? We are always in his presence. అంటే దేవుడు మనల్ని ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉండే నిబంధన ద్వారా కోరుకున్నాడు. ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉండేటట్లు కోరుకున్నాడు. ఒకవేళ మన పాపాలకు మనమే నీతిని చేసుకునే వారమైతే అప్పుడు దేవునికి మనం ఏమవుతాం? కుమారులు అవం కదండి. పని చేయువానికి జీతం రుణమే కానీ దానమని ఎంచబడదని రోమాపత్రిక 4:5 అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే, ఒకవేళ దేవుడు ఉచితంగా మనల్ని నీతిమంతులుగా చేయకపోతే, యేసుక్రీస్తు అర్పించబడటం ద్వారా మనల్ని అంగీకరించకపోతే, మన సొంత నీతి అంటే, మన సొంత నీతి అంటే మనం ఏమనుకుంటామంటే, పలువురు మందికి నేను చాలా మంచి చేశాను, నేను కూడా వాడు చేసినంత తప్పు నేను చేయట్లే, ఆమె చేసినంత తప్పు నేను చేయట్లే, నేను చాలా కరెక్ట్గా ఉంటున్నాననే నీతిని బట్టి ఒకవేళ మనం నిజంగా దేవుని చేత అంగీకరించబడితే అప్పుడు ఆ నీతి ఎలా వచ్చినట్టు? మనం చేసిన పనిని బట్టి వచ్చినట్టు. అప్పుడు దేవునికి మనం కుమారులు అవ్వం. అప్పుడు దేవుని మనం తండ్రి అని సంబోధించడానికి ఉండదు. తండ్రి అని సంబోధించడానికి ఉండకపోతే ఆయన సన్నిధిలోనే మనం ఉన్నామనే నిశ్చయత మనకు కలగదు. అందుకనే భూమి మీద తమ సొంత నీతి ద్వారా దేవుని దృష్టికి అంగీకరించబడాలనుకునే మనిషికి బ్రతికినంతకాలం ఆయన సన్నిధిలో ఉన్నాననే నిశ్చయత ఉండదు, చనిపోయాక కూడా ఆయన సన్నిధిలోనికి వెళ్తాననే నిశ్చయత కూడా ఉండదు. శామ్, అర్థమైందా? ఇకను ఆయన నిద్రపోడు. ప్రభుకు స్తోత్రం చెప్పండి. ఆయన ఇక ఎన్నటికి నిద్రపోడు. ఆయన కొనకాడు. గట్టిగా చెప్పండి, ఆయన కొనకాడు, ఆయన నిద్రపోడు. ఎందుకంటే ఆయన ఎల్లప్పుడూ నిరంతరము జీవిస్తున్నాడు. కాబట్టి యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచటం, యేసు క్రీస్తును రక్షకునిగా అంగీకరించటం, ఆయన నా పాపాల కొరకు ప్రాయశ్చిత్తమై తిరిగి లేచాడని నమ్మటం అంటే అర్థమైందంటే సదాకాలానికి పరలోకములో ఆయన సన్నిధిలో ఆయన ఎదుట సీటు సంపాదించుకోవటమే. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఆయన సన్నిధిలో ఉన్నాం. దేవుడు ఎల్లప్పుడూ ఎవరిని చూస్తున్నాడు? మనల్ని చూస్తున్నాడు. ఎవరిలో చూస్తున్నాడు? మన ప్రధాన యాజకుల్లో చూస్తున్నాడు. అందుకని దేవుని దృష్టి ఎల్లప్పుడూ మీ మీద ఉందనేది కూడా మీరు ఎంచుకోవాలి. మనమేమంటే ఒక్కసారైనా ఇటువైపు చూడయ్యా అంటారు. ఏమంటారు? ప్రార్థన. ఒక్కసారి అయినా నా వైపు చూడయ్యా అంటారు. ఇది అవివేకం కదండి. ఎందుకు అవివేకం? ఎందుకు ఇది అవివేకం అంటే దేవుడు ఎల్లప్పుడూ నిన్నే చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడంటే ఇప్పుడు నీ పక్షంగా ప్రవేశించిన ప్రధాన యాజకుడు ఆయన జీవిస్తుంది నీ కోసం మాత్రమే. కాబట్టి నీ కొరకు అక్కడికి ఆయన ప్రవేశించాడు. దేవుడు ఎల్లప్పుడూ నిన్ను చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడంటే యేసు క్రీస్తుగా చూస్తున్నాడు. యేసు క్రీస్తు ఎవరంటే now he is our righteousness. ఆయన ఇప్పుడు మన నీతిగా అక్కడికి ప్రవేశించాడు. మన పరిహారంగా ఉండటానికి లోకంలోకి వచ్చాడు, మన నీతిగా ఉండటానికి పరలోకంలోకి వెళ్ళాడు. ఇదిగో లోకపాపమును మోసుకొని పో గొర్రె పిల్లగా ఎక్కడికి ప్రత్యక్షమయ్యాడు. ఇదిగో మన నీతిగా అక్కడ కనబడటానికి పరలోకంలోనికి ప్రవేశించాడు. బైబిల్లో ఉన్న వివరాల ప్రకారం మనం ఇలా కూడా చెప్పుకోవచ్చు. లోకములోనికి ప్రవేశించినప్పుడు నాకు ఒక శరీరము అమర్చితివి అన్నాడు. పరలోకంలోనికి ప్రవేశించినప్పుడు తన స్వరక్తముతో ప్రవేశించాడు. శరీరంతో ఈ లోకానికి వచ్చాడు, స్వరక్తంతో పరలోకానికి వెళ్ళాడు. శరీరం ఎందుకంటే మన కొరకు ప్రాయశ్చిత్తం చేయడానికి అర్పించాడు. స్వరక్తం ఎందుకంటే ఎల్లప్పుడూ దేవునికి ఆయన తన రక్తాన్ని చూపిస్తున్నాడు. అంటే దేవుడు మనల్ని మన సొంత నీతిని చూసి అంగీకరించట్లేదు, యేసు ప్రభు యొక్క రక్తము చూచి, అనగా యేసుక్రీస్తు చేసిన ఆ పుణ్యకార్యాన్ని బట్టి, అనగా యేసుక్రీస్తు ముగించిన ఆ బలికార్యాన్ని బట్టి మనల్ని అంగీకరిస్తున్నాడు. అంటే క్రిస్టియన్ లైఫ్, క్రైస్తవ జీవితం అంటే ఏంటంటే ఎల్లప్పుడూ దేవుని చేత మనం అంగీకరించబడుతున్నామనే మనస్సాక్షి నుండి జీవించటం అన్నమాట. అంగీకరించబడటానికి చేసే భక్తి కాదు ఇది, అంగీకరించబడ్డాము అనే మనస్సాక్షి నుండి పుట్టే భక్తి. అందుకనే అంగీకరించబడ్డాము అనే మనస్సాక్షి మీలో ఎప్పుడైతే వస్తుందో అప్పటి నుంచి మీరు జీవించటం కూడా ప్రారంభమైపోయింది. ఎందుకంటే అంగీకరించబడ్డాము కదా, అంగీకరించబడింది ఎవరి ద్వారా? ఇప్పుడు జీవిస్తున్న ఆయన ద్వారా కదా. ఆయన జీవించుచున్నాడు కనుక మీరు కూడా జీవిస్తారని వాక్యం చెప్తుంది. యోహాను 14:19 ఉంది, నేను జీవించుచున్నాను కనుక మీరును జీవించరు. అసలు మీరు జీవించటం అనేది స్టార్ట్ అయితే మీరు ఏలటం స్టార్ట్ అవుతుంది. మీరు ఏలటం స్టార్ట్ అయితే అసూయ ఏలదు.
కలహం ఏలదు, రోగం ఏలదు, పరిస్థితులు ఏలవు. వాటన్నిటి మీద మీరు ప్రభుత్వం చేయటం అనేది ప్రాక్టికల్గా తెలుసుకుంటారు. ఎందుకంటే వీటన్నిటినీ మనము జయించటానికి ఖచ్చితంగా జీవించాలి. అందుకనే క్రైస్తవ జీవితాన్ని రెండు మాటలు ఇలా చెప్పాడు. రోమాపత్రిక 8:2లో జీవము అన్నాడు, 8వ అధ్యాయం 37లో విజయము అన్నాడు. చెప్పండి అందరు నాతో, జీవం జయం, జీవం జయం. జీవించాలంటే ఆయన జీవిస్తున్నాడు కనుక మీరు జీవిస్తారు. ఆయన ఎందుకు జీవిస్తున్నాడు? ఆయన మీరు దేవుని దృష్టికి అంగీకరించబడేటట్లు జీవిస్తున్నాడు. ఎల్లప్పుడూ మీరు అంగీకరించబడుతున్నారని నమ్మగలిగితే మీరు జీవిస్తారు, మీరు జయిస్తారు. అసలు ఇప్పుడు ప్రభువు కోరుకున్న రాజ్యం అదే, మనం అందరం రాజుల్లో ఉండాలి. సో మీరందరూ రాజుల్లో ఉండాలి, మీరందరూ ఏలాలన్నమాట. మనం అందరం ఏలుతూ ఉంటుంటే మనం సమస్తాన్ని కూడా మనం పాదములకు పీఠంగా చేసుకున్న అనుభవంలోకి వస్తాం. సో ఈ జీవం కొరకే ఆయన మన కొరకు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన సకల యుగాల్లో రాజు. మేమేం చెప్తున్నానంటే ఆయన లక్షణాలు ఆయనకి ఎప్పుడూ ఉంటాయి, కానీ ఆయన లక్షణాలు మన యందు ప్రత్యక్షపరచాలనేది ఆయన కోరిక. ఆయన లక్షణాలు ఆయనకి ఎప్పుడూ ఉంటాయి. ఇప్పుడు మనం ఆయన నమ్మలేదండి, ఆయన కనికర పూర్ణుడు కాకుండా పోతాడా? ఆయన మనం అంగీకరించలేదు, ఆయన జాలి కలిగినోడు కాకుండా పోతాడా? పోడు. కానీ నీవు అంగీకరించడం ద్వారా దేవుడు ఎంత జాలి గలవాడో నీ శరీరం అందు ప్రత్యక్షపరుచుకుంటాడు. అంటే మనుషులను దేవుడు ఎలా కోరుకున్నాడంటే తన యొక్క దైవత్వాన్ని మన యొక్క అవయవాలలో ప్రత్యక్షపరిచి మన ద్వారా ఆయన బయలుపరచబడాలని కోరుకుంటున్నాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మనుషుని దేవుడు ఎందుకు సృజించాడంటే ఆయన స్వరూపంగా ఉండటానికి సృజించాడు. So we are here to reveal the God. ఇక్కడ మనం ఎందుకున్నామంటే దేవుణ్ణి మనం బయలుపరచడానికి ఉన్నాం. సో దేవుడు తన్ను తాను బయలుపరచుకోవట్లే, మన ద్వారా ప్రత్యక్షపరచబడాలని. దేవుడు ఎల్లప్పుడూ రాజే, కానీ మనం ఏలుతున్నప్పుడు ఆయన ఈ లోకంలో రాజు. మనం ఏలకపోతే ఆయన ఈ లోకంలో, దేవుడు ఎల్లప్పుడూ రాజే, కానీ ఈ లోకంలో ఎప్పుడు రాజు అంటే నీ ద్వారా ఆయన జీవిస్తున్నప్పుడు. సో నీవు రాజుగా ఉంటావు అన్నమాట. అందుకనే ఇక్కడ మనం ఒక మాట గమనించాలి. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం చదువుదాం. ఆ ముక్క మళ్ళీ చదవండి అన్న, ఇంకొకసారి చదవండి. సో దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు. ఇప్పుడు ఆ క్రీస్తు ఎవరు? నాయందు జీవించుచున్నవాడు. ఆ క్రీస్తు ఎవరు? నాయందు జీవించున్నవాడు. ఇప్పుడు చెప్పండి, దేవుని స్వరూపం ఎక్కడ ఉంది? నాయందు జీవించుచున్నది. సో దేవుని యొక్క స్వరూపం అది అదృశ్య దేవుని స్వరూపం, అదృశ్య దేవుని స్వరూపం. అందుకని యేసు ప్రభు గురించి ఎలా రాయబడింది, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి ఉండి సర్వసృష్టికి ఆయన ఆది సంభూతుడు, అదృశ్య దేవుని స్వరూపి ఆయన. కాబట్టి దేవుడు అదృశ్యుడు. ఆ అదృశ్యుడు ఇప్పుడు ఎక్కడ ప్రత్యక్షమవుతున్నాడంటే మన యందు ప్రత్యక్షమవుతున్నాడు. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ ఎవరు?
దేవుడు ప్రత్యక్షపరచుకోవడానికి కోరుకున్నవారు మీరు. దేవుడు ప్రత్యక్షపరచుకోవడానికి కోరుకున్నాడంటే మీ గురించి ఆయన ఎంత బాగా ఆలోచిస్తాడో ఆలోచించేయండి. మనం కొన్నిసార్లు మన ఆరోగ్యం గురించి చాలా చింతిస్తాం, మన ఆర్థిక విషయాల గురించి చాలా చింతిస్తాం, మన పరిస్థితుల గురించి చాలా చింతిస్తాం. కానీ సాయంకాలం ఈ కూడికలో కూర్చొని మీ అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, మానవులమైన మనల్ని దేవుడు ఎందుకు కోరుకున్నాడంటే తన అదృశ్యమైన ఆ స్వరూపాన్ని మన యందు ప్రత్యక్షపరచడానికి కోరుకున్నాడు. కాబట్టి మనమందరం అదృశ్య దేవుని స్వరూపాలుగా ఉండటానికి కోరుకోబడ్డాం అన్నమాట. అంటే ఇప్పుడు అదృశ్య దేవుడు మీ అందు ప్రత్యక్షమవుతాడంటే అర్థం ఏంటి? సకల యుగాల్లో ఉన్న రాజు ఇప్పుడు మీ అందు ప్రత్యక్షమైతే మీరు అందరూ రాజులు అవుతారనమాట. అంటే మనమందరం రాజులు అవటానికి ఆయన కోరుకున్నాడు. అర్థమైందండి? బానిసలుగా చేసుకోవడానిక కాదు, అసలు ఆయన అదృశ్యమైన ఆయన స్వరూపాన్ని మన యందు ప్రత్యక్షపరచడానికి కోరుకున్నాడు. అందుకనే ఇక్కడ ఆ మాట మనం చూస్తున్నాం. చదవండి సార్, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4:4 ఉంది, అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు అని అన్నాడు కదా. ఇప్పుడు కొంచెం క్రిందకు వస్తే ఏమన్నాడు 11 అంటే, మర్త్య శరీరమందు ఆ జీవం ప్రత్యక్షపరచబడుట అన్నాడు. అంటే అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు ఎక్కడ ప్రత్యక్షమవుతాడంట? మర్త్య శరీరం అందు. మర్త్య శరీరం అంటే మనం ఏమనుకుంటాం, చచ్చిపోయాక దేవుని దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటాం. ఆయన ఏమంటున్నాడంటే, నేను నీ అందు బయలుపరచబడ్డా, నువ్వు ఈ భూమి మీద ఉండరా బాబు అంటున్నాడు. మనం ఏమనుకుంటాం, ఏదైనా ప్రాబ్లం వచ్చిందని కూడా ఏమనుకుంటాం, కొంచెం నన్ను దేవా తీసేసుకో అంటారు. తీసేసుకుంటా కాదు మనల్ని కోరుకుంది. ఆయన ఈ లోకంలో మన మర్త్య శరీరం అందు ప్రత్యక్షం అవటానికి కోరుకున్నాడు. మర్త్య శరీరం అంటే బలహీన శరీరం అని కూడా అర్థం, ఘనహీన శరీరం అని కూడా అర్థం, దీన శరీరం అని అర్థం, చావునకు లోనైన శరీరం అని అర్థం. ఈ అవయవాలలో దేవుడు ప్రత్యక్షం అవ్వాలని కోరుకుంటున్నాడు అనమాట. కాబట్టి మీరు తెలుసుకోండి, మనం ఏది ఆటంకంగా ఉంటుంది అనుకుంటున్నామో దేవుడు దాన్ని అనుకూలంగా చేసుకున్నాడు. మీకు అర్థమైందా? అర్థమైంది మీ ప్రక్కన వాళ్ళకి చెప్పండి. మీరు విశ్వాసంతో ఇంకోటి కూడా చెప్పేయచ్చు, ఏది నువ్వు ఆటంకం అనుకుంటున్నావో అది దేవుడు అనుకూలంగా చేస్తాడనండి. రైట్, ఇప్పుడు చెప్పండి, ఏది ఆటంకం? ఏది ఆటంకం? మన శరీరం ఆటంకం కదండి. మనం ఈ లోకంలో బ్రతకడానికి శరీరాన్ని చూపించుకొని మనం ఏమనుకుంటాం, ఈ రోగాన్ని బట్టి నాకు ఉండాలని లేదంటాం, ఈ అప్పులను బట్టి నాకు ఉండాలని లేదంట, ఈ మనుషులను బట్టి ఇది అంతటికీ మనం మూల కారణంగా చూపిస్తున్న శరీరమే. ఆ శరీరాన్ని బట్టి ప్రభు నేను కోరుకున్నాడు. ఎందుకంటే ఆ శరీరం ఉంటేనే కదా ఆయన నీ యందు ప్రత్యక్షమయ్యేది. కాబట్టి అదృశ్య దేవుడు తన యొక్క స్వరూపాన్ని మన యందు ప్రత్యక్షపరచడానికి మనల్ని కోరుకున్నాడు. ఆయన సకల యుగాల్లో రాజు. కానీ ఈ యుగములో, ముఖ్యంగా ఈ కాలంలో, ముఖ్యంగా ఈ ఎండ్ టైమ్స్లో, ఈ అంత్య దినాల్లో, ఈ అపాయకరమైన కాలాల్లో కనిపిస్తున్న దినాల్లో మీరందరూ రాజుల్లాగా ఉండాలని కోరుకున్నాడు. రాజు అవ్వాలంటే ఏం చేయాలా?
నువ్వు జీవించాలంటే, నువ్వు జీవించాలంటే ఏం చేయాలంటే జీవిస్తున్న వాని వైపు చూడాలి. ఆ జీవిస్తున్న వాడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఎల్లప్పుడూ పరలోకంలో అంగీకరించబడుతున్నావు, నిన్ను దేవుడు ఎల్లప్పుడూ అంగీకరిస్తున్నాడు యేసు ప్రభు చేసిన ఆ ఒక్క పుణ్యకార్యాన్ని బట్టి. కాబట్టి ఎవరైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచారో, నా పాపాల నిమిత్తం యేసు ప్రభు బలి చేయబడ్డాడు, ఆయన అప్పగించబడ్డాడు, తిరిగి లేచాడని ఎవరైతే నమ్ముతున్నారో వారు ఎల్లప్పుడూ పరలోకంలో నీతిగా కనబడుతున్నారు, పరిశుద్ధంగా కనబడుతున్నారు, దేవుని చేత అంగీకరించబడుతున్నారు. అది మనం నమ్మినప్పుడు దేవుడు మన యందు ప్రత్యక్షమవుతాడు. అసలు దేవుడు మన యందు ప్రత్యక్షమైతే మనం అందరం ఎలా ఉంటాం? దైవములుగా ఉంటాం. అంటే మనిషిని దేవుడు ఏం చేయాలనుకున్నాడు? మన దైవములుగా చేయాలనుకున్నాడు. అందుకని మీరు ఏదో ఒక దేవదూతలాగా ఉందాం అనుకోవద్దు కదండి. ఎవరైనా నేను పిలిచి నువ్వు ఒక దేవతలా ఉన్నావంటే ఏమైపోతాం మనం? ఎంతో పొంగుతాం. కానీ దూతలు వేరు, మనుషులు వేరు, దేవుడు వేరు. దేవుడు మనుషులను తనను తాను రిప్రజెంట్ చేసుకోవడానికి సృష్టించాడు. ఇందాక ఉదయకాలం భానుశ్రీ అని చెప్పినట్లుగా దేవదూత సైతము వచ్చి కొర్నేలికి ఏం చెప్పింది? పేతురును పిలిపించుకోండి అనింది. పేతురు అంటే ఎవరు? మనుషుడు. అంటే మనుషుడు ద్వారానే దేవుడు తను బయలుపరచుకోవాలనుకున్నాడు. అంటే మనిషిని దేవుడు మొదట ఎందుకు సృజించుకున్నాడంటే మనుషుడు కూడా దైవ కుటుంబంలో ఒక్కటే, దేవుడు మనుషుని ద్వారా బయలుపరచుకోవాలనుకున్నాడు. కానీ ఇప్పుడు మనుషుడు ఎలా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాడు? ఒక దేవదూతలా ఉండాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ మనుషుడు దైవముగా ఉండాలి. మనుషుడు దైవంగా ఉండాలి, దేవదూతలు మనుషునికి పరిచర్య చేయాలి. కాబట్టి నిజంగా ఈ మాట దేవదూతలు కూడా ఇష్టమే. దేవదూతలు ఏం కుళ్ళిపోరు ఈ మాటను బట్టి. ఏ మాటను బట్టి? వాళ్ళంట దైవాలు అయిపోతారంట, మనం వాళ్ళకి పరిచర్య చేయాలంట అని కుళ్ళిపోయే వాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి నేను మాట్లాడను, కానీ నేనైతే సత్యాన్ని మళ్ళీ చెప్తున్నాను. మీరందరూ దైవములుగా కనిపించాలని ఆయన ఇష్టపడ్డాడు. మనమందరూ రాజులా కనిపించాలని ఆయన ఇష్టపడ్డాడు. కాబట్టి మర్త్య శరీరంలోనే ఉన్నాం, బలహీనమైన శరీరంలోనే ఉన్నాం, చావునకు లోనైన శరీరంలోనే ఉన్నాం, ప్రతికూలతల మధ్యలోనే మనం ఉన్నాం. కానీ ఉన్న కాలంలో ఆ సకల యుగాల్లో ఉన్న రాజుని మన యుగంలో, మన కాలంలో, ఈ లోకంలో మనం ప్రత్యక్షపరచాలి. సో మీరు రాజులు అనే సంగతి మీరు మర్చిపోవద్దు. ఇప్పుడు చెప్పండి, యాక్సిడెంట్లు, ప్రమాదాలు ఉన్నాయా లేదా? ఉన్నాయి. ఆ ప్రమాదం రాజు కాదు, నువ్వు రాజు. అర్థమైందా? ప్రమాదాలు ఉన్నాయా? విపరీతమైన అనారోగ్యాలు ఉన్నాయా లేదా? అవి రాజులు కాదు, నువ్వు రాజులు. అలాగే ఈ లోకంలో ఎన్నో రకాల సంక్షోభాలు ఉన్నాయి, ఆర్థిక సంక్షోభాలు ఉన్నాయి, ఒత్తిళ్లు ఉన్నాయి, మానసికంగా అనారోగ్యాలు ఉన్నాయి. కానీ వీటన్నిటిలో నువ్వు రాజుగా జీవిస్తే అవన్నీ నీ కాళ్లకు తగలటం నువ్వు చూస్తావు, వాటిని త్రొక్కటం చూస్తావు అనమాట. కాబట్టి ప్రభు కోరుకుంటుంది ఏంటంటే, నువ్వు త్రొక్కాలంటే నువ్వు జీవించాలన్నమాట. నువ్వు తల అయితేనే కదా అవి తోకవుతాయి. కానీ నువ్వు ఏం ఆలోచిస్తావంటే అవన్నీ నా కాళ్ల క్రిందకు వచ్చాక నేను దేవుణ్ణి నమ్ముకుందాం అనుకుంటున్నావు. కాదు, నువ్వు జీవిస్తే అవన్నీ నీ కాళ్ల క్రిందకు వస్తాయి అన్నమాట. ఫైనల్గా ఓ మాట చెప్పి నేను ముగిస్తాను.
యేసుప్రభు శిష్యులు ఒక సాయంకాలపు వేళ సముద్ర తీరానికి వెళ్ళారు. వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు, కానీ వారి వలకు ఒక్కటి కూడా పడలేదు, ఒక్కటి కూడా పడలేదు. ఉదయకాలం ప్రభు వచ్చాడు. ప్రభు రాగానే యేసు ప్రభులో శిష్యుడైన ఒక శిష్యుడు ఎలా అన్నాడు? అదిగో ప్రభువు సుమి అన్నాడు. ఎప్పుడైతే ఆ శిష్యుడు ప్రభువుని చూశాడో అప్పుడు వాళ్ళు గమనించారు ఏమంటే, వాళ్ళ వలలో 153 గొప్ప చేపలు పడ్డాయన్నమాట. కాబట్టి కుడివైపున ఉన్న ప్రభువుని చూస్తే, దేవుని కుడి పార్శ్వాన ఉన్న ప్రభువుని చూస్తే, మనల్ని దేవునికి కనపరుస్తున్న ప్రభువుని చూస్తే, మనల్ని దేవుని దృష్టికి అంగీకరించబడేటట్టు చేస్తున్న ప్రభువుని చూస్తే చేపలు కూడా మీ మాట వింటాయి, లేకపోతే చేపలు కూడా మీతో ఆడుకుంటాయి. అర్థమైందా? ఏదైనా మీతో ఆడుకునేది ఎప్పుడంటే మీరు చూడవలసిన దృశ్యాన్ని చూడకపోతే. కాబట్టి ఇది కొంచెం ఫ్రస్ట్రేషన్ గానే ఉంటది లైఫ్. ఎందుకంటే మీరు సరి అయిన దృష్టితో చూడనంతకాలం ఫ్రస్ట్రేషన్ గానే ఉంటది. కానీ చూడాల్సిన చూడగానే సమస్తం మీ స్వాధీనంలోనికి రావటం మీరు చూస్తారు. అటువంటి గొప్ప జీవితం ఇక్కడ ఉన్న వారందరికీ ప్రభు దయచేయును గాక. ఆయన సకల యుగాల్లో రాజు, కానీ ఈ యుగంలో నీవే రాజు. నీ ద్వారా ఆయన రాజుగా కనిపించాలనుకుంటున్నాడు. ఆయన ఎల్లప్పుడూ దైవమే, కానీ ఇప్పుడు ఆయన నీ ద్వారా దైవముగా కనపడాలనుకుంటున్నాడు. కాబట్టి ఒక దేవదూతను మీ అవయవాల్లో ధరించాలనుకోవద్దు, ఒక దూతలా కనిపించాలనుకోవద్దు. ఎగ్జాక్ట్లీ దేవుడు ఏమై ఉన్నాడో అది నీ అవయవాల్లో ప్రత్యక్షపరచడానికి సిద్ధంగా. అప్పుడు మీ ప్రతి అవయవం కూడా దేవుని స్వరూపం కొరకై సిద్ధపరచబడుతుంది. కాబట్టి డాక్టర్స్ ఆల్రెడీ చెప్తారు ఏమని, అయిపోయింది ఈ అవయవం పని అంటారు. కానీ మీరు అక్కడే యేసు ప్రభు నామంలో ధైర్యంగా ఎలా చెప్పాలి, ఈ అవయవం చావునకు లోనైనా ఈ అవయవం అందే దేవుడు ప్రత్యక్షమవుతాను అంటున్నాడంటే దీనిని ఆయన బాగు చేసుకోగలడు అని నమ్మితే అప్పుడు ఆ అనారోగ్యం మీ కాళ్ళ క్రిందకి రావడం చూస్తారు. సో దేవుడు అలాంటి గొప్ప కార్యాలు అనేక మంది జీవితాల్లో చేశాడు. ఈ వాక్యం నమ్మి నీ జీవితంలో కూడా చేస్తాడు. రుచి చూస్తే ఎరుగుతాం. ప్రభువుని రుచి చూడండి, ఎరగండి. ప్రభు ఈ తలంపులు మన కొరకై దీవించును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో ఇక్కడ కూర్చున్న వారందరూ కూడా సకల యుగాల్లో రాజై ఉన్న దేవుణ్ణి నాయన తమ జీవితాల్లో ప్రత్యక్షపరచుదురుగాక అని ప్రార్థిస్తున్నాం. నీవు ఎల్లప్పుడూ రాజువే, అయితే మేము రాజులుగా ఉండాలని కోరుకున్నారు. నీతి ద్వారా కృపనిస్తూ, కృప ద్వారా జీవం ఇస్తూ, జీవము ద్వారా ఏలేటట్టు చేస్తూ, ఏలటం ద్వారా సమస్తాన్ని మా పాదాల క్రిందకు తీసుకొస్తున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తూ, ఇటువంటి జీవం ఇక్కడ ఉన్న వారందరికీ కలుగునుగాక. తిరిగి మా ప్రయాణంలో అలాగే రాత్రి నాయన మరి కుమారదేవంలో జరగబోయే కూడికలో మీ సమృద్ధి అయిన సహాయం దయచేయండి. సమస్తము యేసుక్రీస్తు నామ ఘనత కొరకు సమకూడి జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. ఈ కూడికను ఏర్పాటు చేసిన ప్రియులను బట్టి, పిలవగా వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు. ఈ లోకంలో జీవించే కొద్ది కాలంలో నాయన మరి బలహీనతలను ప్రత్యక్షపరిచే వారంగా, నానా వ్యసనాలను ప్రత్యక్షపరిచే వారంగా, ఈ సాతాను యొక్క లోకంలో ఉన్న ప్రతి చెడును మా దేహాల్లో కనుపరిచే వారంగా కాకుండా దైవమునే మా అవయవములలో ప్రత్యక్షపరిచే వారముగా ఉండే కృప అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. ఈ కొద్ది జీవితం ఎఫెక్టివ్గా నాయన ఒక ప్రభావవంతమైన జీవితంగా జీవించే కృప అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
ఆమేన్. మంచిదండి. చక్కని వర్తమానాన్ని అందించిన దేవుని సేవకులకు వందనాలు చెల్లించు.